హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ మల్టీ కలర్ లోటస్ సెట్ ఎలా తయారు చేసుకోవాలనేది, Bridalset అన్నమాట. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది ఈజీగా మీకు చూపిస్తున్నాను. టిప్స్ అండ్ ట్రిక్స్ బాగా యూజ్ చేస్తున్నాను. సో మీరు వీడియో చివరి వరకు మిస్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో నేను నా దగ్గర ఉన్న కలర్స్ అన్నిటినీ మిక్స్ అండ్ మ్యాచ్ చేసి యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఆల్రెడీ చూసారు కదా. సో ఇలాగ మాత్రం నేను యూజ్ చేసి ఒక మల్టీ కలర్లో సెట్ తయారు చేద్దాం అనుకున్నాను. ఈ సెట్ తయారు చేసాము అంటే మనకి ఏ కలర్ శారీ మీదకైనా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఎన్ని colours I shape kundans use చేస్తున్నాము, ఎన్ని హాఫ్ మూన్ యూజ్ చేస్తున్నాము అనేది అన్నీ పర్ఫెక్ట్గా ఒక లైన్లో పెట్టుకొని one after one, one after one పెట్టుకుంటూ వెళ్ళాము అంటే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. అస్సలు కన్ఫ్యూజన్ అనేది ఉండదన్నమాట మనకి. సో ఫస్ట్ ఆల్రెడీ నేను ఒక సింపుల్గా ఎలా అయితే బాగుంటుందని ఫస్ట్ ఆల్రెడీ మేక్ చేసుకొని పెట్టుకొని ఆ తర్వాత మిగిలిన బ్యాంగిల్స్ అన్నిటినీ అలా యూజ్ చేశాను. ఓన్లీ లోటస్ని తయారు చేసేటప్పుడు మాత్రమే ఈ కలర్ తర్వాత ఈ కలర్ అనేది నేను చూసుకున్నాను. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి నా స్టోరేజ్ బాక్స్లో నేను ఓన్లీ మ్యాట్ కుందన్స్, మ్యాట్లో స్క్వేర్ కుందన్స్ ఒక వైపుగా వేసుకున్నాను. అలా కంటిన్యూస్గా ఏ కలర్ తర్వాత ఏ కలర్ అనేది బాగుంటుంది అనేది నేను చూసి ఆటోమేటిక్గా పెట్టేశాను అంతే. సో ఇది కాంబినేషన్ అనేది కూడా ముందుగా మనం సెట్ చేసుకుంటే బాగుంటుంది. సేమ్ ఈ కలరే యూజ్ చేసుకోవాలని ఏం లేదు, కాంబినేషన్ సెట్ చేసుకోవాలి. కాంబినేషన్ని బట్టి మనకి ఫైనల్ అవుట్పుట్ అనేది వస్తుందన్నమాట. ఎలా పడితే అలా కాంబినేషన్ పెట్టకుండా దేని కింద ఏది పెడితే బాగుంటుంది అనేది చూసుకొని పెట్టాము అంటే మాత్రం ఫైనల్ లుక్ అనేది చాలా బాగా వస్తుంది. సో నేను మీకు ఇక్కడ ఏ ఏ కలర్స్ అయితే యూజ్ చేశానో చూడండి, మీకు ఏ కలర్ కాంబినేషన్ బాగా నచ్చిందో చూడండి. ఇది ఫైనల్ అవుట్పుట్ మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. నాకైతే పర్సనల్గా చాలా నచ్చింది. సో మీ ఎవరికైనా కూడా నచ్చితే గనక ఆర్డర్ చేయాలి అనుకుంటే కనుక నాకు త్వరగా వాట్సాప్ చేయండి. నేను మీకు వాట్సాప్ నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను. లేదు అంటే మనకి ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. నా పేజ్ని ఫాలో అవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సపోర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ మనకి ఫుల్ ప్రిపేర్ చేసిన తర్వాత దానిని బాగా ఆరనివ్వాలి. వన్ డే కాదు, మ్యాక్సిమం టు మ్యాక్సిమం 2 డేస్ అన్నా మనం అలా గాలికి ఆరనివ్వాలి. అప్పుడైతేనే కుందన్స్ అనేవి గట్టిగా స్టిక్ అయ్యి ఊడిపోకుండా ఉంటాయి. మనం యూజ్ చేసిన తర్వాత కూడా మనకి చాలామందికి డౌట్ వస్తుంటుంది, ఇలా కొస్సుగా ఉంటే బయటికి శారీస్కి ఏమన్నా పట్టేస్తుందేమో, థ్రెడ్స్ ఊడిపోతాయేమో అని. అటువంటి భయమేమి ఉండదండి. ఫినిషింగ్ అనేది, అవుట్పుట్ ఫినిషింగ్ అనేది చాలా బాగా ఇచ్చాడు ఈ కుందన్స్కి. సో అటువంటి ప్రాబ్లం ఏమీ ఉండదు.
మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే కనుక నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ పింక్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నేనైతే ఫస్ట్ లేయర్ని మాత్రమే ఫ్యాబ్రిక్ గ్లూ యూజ్ చేశాను. సెకండ్ లేయర్ దానిపైన ఉండాల్సిన లేయర్ని B7000తో మాత్రం యూజ్ చేశాను. ఎందుకంటే కుందన్ పైన కుందన్ నార్మల్ గ్లూ అయినా యూజ్ చేయొచ్చు, బట్ B7000 glue అయితే ఇంకొంచెం స్టిఫ్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి అలా యూజ్ చేశాను. నార్మల్ థ్రెడ్ మీద B7000 ఎందుకు యూజ్ చేయలేదు అంటే, నార్మల్ థ్రెడ్ మీద B7000 glue apply చేస్తుంటే కలర్ అనేది బ్లాక్ వచ్చేస్తుంది. సో అందువల్ల డైరెక్ట్ థ్రెడ్ మీద నేనైతే యూజ్ చేయలేదు. అండ్ ఫస్ట్ ఇలా అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లేదా 15 మినిట్స్ డ్రై అవనిచ్చి ఆ తర్వాత ఆ పైన B7000 గ్లూని అప్లై చేసుకొని exact same colour matching lotus 3D వర్క్ని మనం స్టార్ట్ చేసుకోవాలి అనమాట. అలా కుందన్స్ అన్నీ పెట్టేసిన తర్వాత ఫస్ట్ మళ్ళీ మీరు చెక్ చేసుకోవాలి ఏ కలర్ మీద ఏ కలర్ పెడుతున్నారు అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. కాబట్టి నేను మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని నేను మీకు చెప్తున్నాను. ఫస్ట్ బేస్ అంటించేసి దానిపైన వెంటనే అంటించేసామనుకోండి అది మూవ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. కుందన్స్ అనేవి పర్ఫెక్ట్గా దాని పొజిషన్లోకి అవి వెళ్ళవు. సో ఫస్ట్ లేయర్ కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ లేయర్లోకి వెళ్ళాము అంటే ఫస్ట్ లేయర్ డ్రై అయిపోయి సెట్ అయిపోతుంది అనమాట. సో మనకి మూవ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ B7000 గ్లూని అప్లై చేసేటప్పుడు కొన్ని కొన్ని కుందన్స్ మూవ్ అవుతాయి. అలా మూవ్ అవ్వకుండా ఉండాలి అంటే ఫస్ట్ లేయర్ని డ్రై అవనిచ్చి సెకండ్ లేయర్ని అప్పుడు మాత్రమే మనం వర్క్ అనేది స్టార్ట్ చేయాలి. ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీ ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే, మీలో ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే కనుక ఈ టిప్ని ఫాలో అవ్వండి మర్చిపోకుండా. నెక్స్ట్ మనకి ఇప్పుడు సైడ్ బ్యాంగిల్స్ అయిపోయాయి కదా, సెంటర్ బ్యాంగిల్స్ని నేను కొన్ని ప్లెయిన్ అండ్ కొన్ని ఇలా మల్టీ కలర్ స్క్వేర్స్ యూజ్ చేసి చిన్న చిన్న డ్రాప్స్ యూజ్ చేశాను అనమాట. సో చూసారు కదా, నాది ఇక్కడ స్టోరేజ్ బాక్స్ ఉంది కదా, నేను స్టోరేజ్ బాక్స్లో మెటీరియల్ తెప్పించుకున్నప్పుడు మ్యాట్ కుందన్స్ అన్నీ ఒక బాక్స్లో, అందులో మ్యాట్లోనే స్క్వేర్స్ ఒక షేప్ ఒక పార్టీషన్లో అండ్ రౌండ్స్ ఒక పార్టీషన్లో అలా సపరేట్ సపరేట్గా డివైడ్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి పైనుంచి చూసినప్పుడు స్క్వేర్స్ మ్యాట్స్ అనేవి ఎందులో ఉన్నాయి, ఏ కుందన్స్ ఎందులో ఉన్నాయి అనేది ఈజీగా అర్థమైపోతుంది, మనకి మెస్సీ మెస్సీగా అవ్వకుండా ఉంటుంది. కాబట్టి నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఈ ఐడియా మీకు నచ్చింది కదా, మీకు కూడా నచ్చితే కనుక మీరు కూడా ఇలాగే ప్లాన్ చేసుకోండి. చూసారు కదా, నేను ఫస్ట్ గ్లూ అప్లై చేసి లైన్గా వరుసగా ఏ కలర్ తర్వాత ఏ కలర్, నేను యాక్చువల్గా ఒక కలర్ తర్వాత ఒక్కొక్క కలర్ పక్క పక్కనే సేమ్ కలర్స్ని యూజ్ చేయకుండా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ని ప్లేస్ చేసుకున్నాను అనమాట. అంటే చూడ్డానికి కూడా కొంచెం అందంగా ఉంటుందని. సో అలాగే సేమ్ నాకు అది బాగా యూజ్ అయింది.
ఆ లైన్లో ఉన్నవి వరకు ఏ లైన్లో ఏ లైన్లో ఉన్నాయో అలా నేను ప్లేస్ చేసేసాను, స్టిక్ చేసేసాను. అవుట్పుట్ మాత్రం నిజంగా నేను అనుకున్నంత ఇదిగా వచ్చింది. నేను మీకు ఫస్ట్ స్టార్టింగ్లోనే ఒక బైట్ పెట్టాను కదా, వీడియో బైట్. సో మీకు అక్కడే అర్థమైపోయి ఉంటుంది, వావ్ అని అనిపించేసి ఉంటుంది కదా మీలో చాలామందికి. సో మీలో ఎవరికైనా వావ్ అనిపించిందా? అనిపిస్తే మాత్రం నాకు కింద కమెంట్ చేసి చెప్పండి. ఫుల్ వీడియో చూస్తే కానీ మీకు టిప్స్ అనేవి అర్థం కావని చెప్పాను కదా. సో ఇది కూడా ఒక టిప్, మీరు నోట్ చేసుకోవాల్సిన టిప్. మీలో చాలామందికి బ్యాంగిల్స్ చేస్తారు, బట్ దానికి ప్రైస్ ఎంత ఫిక్స్ చేసుకోవాలనేది చాలామందికి అర్థం కావట్లేదు అన్న విషయం అయితే నాకు నోటీస్లోకి వచ్చింది. సో నేను మీకు నెక్స్ట్ వీడియోలో బ్యాంగిల్స్ ఎంత ప్రైస్ ఛార్జ్ చేయాలి మనం బ్యాంగిల్స్కి అనేది ఫుల్ డీటెయిల్డ్ వీడియో అనేది ఒకటి ఇస్తున్నాను అనమాట. So stay tuned for that. Next ఇప్పుడు మీకు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకు కూడా టిప్స్ ఇస్తున్నాను. సో మీరు దానికోసం కూడా వెయిట్ చేయాలన్నమాట. నేను ఆల్రెడీ వీడియో షూట్ చేశాను, ఎడిటింగ్ ప్రాసెస్లో ఉంది కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. సారీ ఫర్ the delay, చాలామంది అడిగారు నన్ను. అండ్ ఫైనల్గా స్క్వేర్స్ అన్నీ అంటించేసిన తర్వాత అవి కూడా కొద్దిగా డ్రై అవనిచ్చి లాస్ట్లో పెట్టాము అంటే ఫిక్స్ చేసిన పొజిషన్ అనేది మూవ్ అవ్వకుండా ఉంటుంది. అప్పుడే మనకి గజిబిజిగా లేకుండా ఒక పర్ఫెక్ట్ లైన్లో అనేది మనకి వస్తాయి. మనం ఏ వస్తువు తయారు చేసినా పర్ఫెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ పర్ఫెక్షన్ అనేది మనం చూసుకోవాలి. మనకు తయారు చేసుకుంటున్నా, వేరే వాళ్ళకి సేల్ పర్పస్ కింద తయారు చేసుకుంటున్నా ముందు ఎవరైనా పర్ఫెక్షన్ కోసం చూస్తారు కాబట్టి ముందు మనకి పర్ఫెక్షన్ అనేది బాగా మెయింటైన్ చేయాలి. వంకర్ టింకల్, ఇప్పుడు వంకర్ టింకలు లేకుండా ఉండాలంటే నీట్గా ప్లేస్ చేసుకుంటూ వెళ్ళాలి. సో నేను ఇక్కడ మల్టీ కలర్ అండ్ పర్ల్స్ కాంబినేషన్తో పేరప్ చేస్తున్నాను. సో మీకు ఈ సెట్ ఎంతమందికి నచ్చింది, ఎలా అనిపించింది, మేకింగ్ ప్రాసెస్ మీకు ఈజీగా అర్థమైందా లేదా అనేది మీరు నాకు కమెంట్స్లో నాకు తెలియపరిచారు అంటే నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం ఇంప్రూవేషన్ చేసి మీకు ఇంకా క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పాలి అని అనుకుంటున్నాను. సో మీ ఫీడ్బ్యాక్, మీ థాట్స్ అన్నీ నాకు కమెంట్స్లో తెలియచేయండి. అండ్ మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. బోల్డ్ అన్ని డిజైన్స్ ఉన్నాయి, మీకు ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో కూడా కస్టమైజ్ చేసేసి ఇస్తానన్నమాట. సో ఎంత తక్కువ పనైనా అని అనుకోవచ్చు, కానీ ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నా ఎంత టైం చేస్తున్నాం అనేది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి కాబట్టి చెప్తున్నాను. సో మనకి ఫైనల్ అవుట్పుట్ అనేది ఇది. ఎంత బాగుందో చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. Thanks.